సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం కోర్పోల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన బచ్చుగూడెం సునీత ప్రవీణ్ రెడ్డి. ప్రవీణ్ రెడ్డి ab news తో మాట్లాడుతూ తనని గెలిపిస్తే గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తానని, నాలుగు నెలల్లో సొంత డబ్బులతో నీటి సమస్యలు తీరుస్తానని, పెన్షన్ రాని మహిళలకు వృద్ధులకు గెలిచిన తర్వాత చేయూత ఇస్తా అని, స్కూల్ పిల్లలకు జేఎన్టీయూ కాలేజీ విద్యార్థులతో ట్యూషన్ ఏర్పాటు చేస్తానని, విద్యార్థులకు స్టడీ హౌస్ ఏర్పాటు, అంగన్వాడీ పిల్లలకు పట్టణం లాంటి ప్లే స్కూల్ వసతులు, ఏడు నెలలు దాటిన గర్భిణీలకు ప్రత్యేక ఉచిత రవాణా సదుపాయం కల్పిస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
ధన్యవాదాలు. ఇదే విధంగా వచ్చే పద్నాలుగు రోజులు మీరందరూ ఇట్లనే నాకు సపోర్ట్ చేస్తే, నాకు అనే కంటే ఒక యూత్ మిమ్మల్ని అందరినీ నమ్మి ఒక యూత్గా మేము ముందుకు వస్తున్నాం. మీరందరూ ఇట్లనే పద్నాలుగు రోజులు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాం. ఆల్రెడీ ఈరోజు నామినేషన్ తోటే మనకు సెవెంటీ పర్సెంట్ విజయం నమోదైపోయింది. బట్ అట్లా నెగ్లెక్ట్ చేయకుండా ఇంకా ఎవ్రీడే సేమ్ ఈరోజు కష్టపడ్డంత కష్టపడి ఈరోజు ఇచ్చినంత టైం ఇచ్చి ఈరోజు ఉన్నంత ఓపికతోటి ఉంటే మనం కంపల్సరీ పద్నాలుగు తారీఖు సాయంత్రం ఇదో ఈ టైం కల్లా విజయోత్సవ ర్యాలీలో పాల్గొంటామనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. కావున మీరందరూ ఎవరైనా వేరే వేరే ప్రలోభాలు పెట్టినా లేక భయపెట్టినా ఎట్లాంటి భయాలకు కానీ దేనికి కానీ తలొగ్గకుండా ఈ సపోర్ట్ ఇట్లా ఈ విధంగానే సపోర్ట్ చేయాలి. మీరు మాకు ఇప్పుడు సపోర్ట్ చేయడం వల్ల నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఈ పిల్లగానెంబడి తిరిగి లేదా ప్రవీణ్ రెడ్డి ఎంబడి తిరిగి ఊరుకు మంచి చేసినామనే సంతోషాన్ని తప్పకుండా పొందుతారు. వేరే వాళ్ళ ముందట ఆ రోజు మీరు అతను ఎంబడి తిరిగిరు కదా, ఏం చేస్తారు ఈరోజు అనే మాట మీకు తలదించుకునే మాట రాదు. మిమ్మల్ని వేరే వాళ్ళు ఎక్కిరించే మాట అయితే అసలే దానని ప్రమాణం చేసి చెప్తున్నా మీ అందరికీ. అలాగే మేనిఫెస్టో గుర్తులు వచ్చాక మేనిఫెస్టో రూపంలో కూడా వస్తాం. కొన్ని మచ్చుకకి ఎగ్జాంపుల్గా చెప్తున్నాం. మేము అనుకున్నవి ఇప్పుడు అంగన్వాడీ వ్యవస్థ నుంచి లేదా స్కూల్లో టాయిలెట్స్ నుంచి బ్యాంక్ సిస్టమ్, ఇప్పుడు ఆరు వందల అకౌంట్లు ఉన్న కొరపోల్కి రెండు వేలు పిఎం డబ్బులు పడినా కూడా రెండు వేల కోసం ఆటో కోసం అర్ధగంట ఆగి ఆడ బ్యాంక్లో ఒక వన్ అవర్ వెయిట్ చేసి ఆడ ఓచర్ రాసి డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంది. అట్లాంటిది కాకుండా బ్యాంక్ వాళ్ళకి లెటర్ రాసి ఏటీఎం సెంటర్నే మన కోర్పోల్ గ్రామ పంచాయతీలో పెట్టాలనే థాట్ తోటి మేము ఆలోచనతోటి ముందటికి పోతున్నాం. సో ఇట్లాంటి ఆలోచనలు, వాటర్ సమస్య ఉంది కొరపోల్లో ఎక్కువ. ఈ వాటర్ సమస్యకు పరిష్కారం కూడా వేరే గ్రామాల్లాగా ఒకటేసారి వాటర్ కాకుండా రోజుకు రెండు సార్లు రెండు సార్లు ట్యాంకులు ఫుల్ చేసి రెండు సార్లు జనాలకు వాటర్ వదిలే విధంగా morning two hours evening two hours water ఇడిచే వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఐదు వేల ఎకరాల రెవెన్యూ ల్యాండ్ ఉన్న మన గ్రామానికి ఒకసారి ఎల్సీ ఏందో ఏటీఆర్కి ఎల్సీ అవసరమైతే ఊరు మొత్తం కరెంటు తీయాల్సి తీయాల్సి వస్తుంది. ఊర్లో ఒక పర్సన్కి ఎల్సీ అయితే చేనుల మొత్తానికి కరెంటు పోతుంది. కాబట్టి సపరేట్ ఒక లైన్ వేసుకొని, అంటే ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కోసం ఒక లైన్ వేసుకొని దానికి కూడా మనకు సొంత జేబు డబ్బులు జేబు డబ్బులు అవసరం లేదు, గ్రామ పంచాయతీ నిధి అవసరం లేదు. ఓన్లీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ వారికి నంబర్ ఆఫ్ టైమ్స్ లెటర్ రాయడం వల్ల లేదా వేరే వాళ్ళతో పెద్ద వాళ్ళతో చెప్పడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. సో ఇట్లాంటి ఆలోచనలతో ముందుకు వస్తున్నాం. ఊరు అభివృద్ధి అంటే ఓన్లీ రెండు రోడ్లు, నాలుగు మోరీలు, ఎనిమిది లైట్లు కాదు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు అంగన్వాడీ కానీ స్కూల్ కానీ డ్వాక్రా మహిళల సమస్యలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. డ్వాక్రా మహిళలు కూడా ఏదన్నా ఒక వాళ్ళకు మొన్న వచ్చి చూసిన చీరల పంపిణీ, ఒకే రకమైన చీరల పంపిణీ చేసిర్రు, అది వేరే విషయం. అట్లాంటి చీరల పంపిణీ టైం కానీ ఇంకేమైనా డ్వాక్రా రుణాల గురించి మాట్లాడుకోవాలన్నా కానీ ఒక సరైన భవనం లేదు వాళ్ళకి. చాలామందిని చాలాసార్లు అడిగి కొందరు ఎమ్మెల్యేలు ఎలక్షన్ల టైంలో కానీ వేరే టైంలో వచ్చి చేస్తామని చెప్పారు, బట్ ఇప్పటివరకు ఎవరు చేయలేదు. దీన్ని నేను సాధ్యమైతే సాధ్యమైతే గవర్నమెంట్ త్రూ లేదా మా అమ్మా నాన్న పేరు మీద బచ్చుగూడెం విఠల్ రెడ్డి కమలం పేరు మీద నా సొంత నిధులతోటి డ్వాక్రా మహిళలకు ఒక షెడ్ వేపిస్తా అని చెప్తున్నా. వాళ్ళ పేరు అనేది లైఫ్ టైం ఉండిపోతుంది. వాళ్ళు నన్ను ఇంత పెద్దగా చేసినందుకు, ఇంతటి అవకాశం కల్పించి ఇంత మంచి సపోర్టర్స్ నాకు ఇవ్వడం, లేదా నన్ను ఇంత మంచిగా పెంచినందుకు వాళ్ళ కృతజ్ఞతగా లైఫ్ టైం కోర్పోల్కు అదొక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. సో ఇట్లాంటి ఆలోచనలు చాలా ఉన్నాయి. ప్రతి మనిషికి ప్రతి ప్లేస్లో పుట్టిన పిల్లగాడి నుంచి చనిపోయే ముసలాడి వరకు ఏ మనిషికి ఏది బడ్జెట్లో అంటే లక్షల బడ్జెట్లతో కాకుండా వేలతోటి చేసే పనులు ఏవైతే ఉంటాయో ప్రతి మనిషికి ప్రతి సంక్షేమ పథకం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరికైతే అవసరమో వాళ్ళకు ఒక రూపాయి వేస్ట్ చేయకుండా మేము అందులో ప్రజాధనం వేస్ట్ చేయకుండా అందిస్తాం. ఇది అందరికీ తెలిసిన. ఇట్లాంటి పథకాలు ఇంకా చాలా ఉన్నాయి. ఒక ఇరవై నుంచి ముప్పై ఉన్నాయి. సంవత్సరం లోపల కంప్లీట్ అయ్యేటి, రెండు నెలల రెండు సంవత్సరాల లోపల కంప్లీట్ అయ్యేటి, ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యేటి. ఏదో మేము వేరే వాళ్ళలాగా ఇప్పుడు గల్లీకి రాగానే ఏదో అవసరం అనగానే మేము గెలవంగానే వేసేస్తాం, లేకపోతే రెండు నెలల చేస్తామని చెప్పట్లేదు. ఏదైతే సంవత్సరం లోపల అయితే అవి సంవత్సరం లోపల చేస్తాం, రెండేళ్ల లోపల అయ్యేటి జర పెద్ద పనులు రెండేళ్ల లోపల చేస్తాం. చాలా పెద్ద పనులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, కొత్త రోడ్లు కానీ, లేకపోతే స్కూల్ బిల్డింగ్లు కానీ, ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఐదేళ్ల లోపు మేము మళ్ళా నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లకు ముఖం పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడగాలంటే ఈ ఐదేళ్లల్లా ఈ పనులు చేసే మళ్ళీ ఒకసారి మీ దగ్గరకు వస్తాం. లేని పక్షంలో మళ్ళీ ఓట్లు అడగడానికి నేను నా వ్యక్తిగతంగా ముందుకు వస్తున్నా కాబట్టి నా వ్యక్తిగతంగా ఎట్లాంటి రాజకీయ యాక్టివిటీలో ఐదేళ్లల్లా పాల్గొనను. అంటే నేను ఈరోజు ఫెయిల్యూర్గా మిగిలిపోతే ఎట్లాంటి యాక్టివిటీలలో పాల్గొననని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీ అందరు నెక్స్ట్ పద్నాలుగు రోజులు నాకు సపోర్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.